జానకి, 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 నా మాట విను జానకి.
వదలండి.
జానకి,
బామ్మ, నేను మోసపోయాను. ఆయన్ని మనిషిగా మంచివాడిగా మార్చగలిగానని సంబరపడ్డాను. కానీ అదంతా అబద్ధం, భ్రమ. నేను చేతకాని దాన్ని, అసమర్థురాల్ని, మొగుడి మనసు దిద్దుకోలేని పిచ్చిదాన్ని. నన్ను క్షమించు బామ్మ, ఇక నేనేమి పట్టించుకోను. నీ మనవరాల్ని మనవణ్ణి బాగు చేసుకుంటావో పాడు చేసుకుంటావో నీ ఇష్టం. బామ్మ,
బామ్మ, బామ్మ, బామ్మ, బామ్మ, బామ్మ, బామ్మ, బామ్మ, బామ్మ.
ఎందుకండి ఏడుస్తారో? ఆవిడ చచ్చిపోయిందని సంతోషించండి. మీరింకేం పని చేసినా అడగడానికి పెద్ద దిక్కు లేదు. మీరేం చేసినా అడగడానికి ఆ పసిదానికి నోరు లేదు. నేను కూడా పోతే మీకు అడ్డు చెప్పేవాళ్ళు, మీ కాళ్ళకు అడ్డు పడేవాళ్ళు కానీ ఉండనే ఉండరు.
జానకి, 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 నా మాట విను జానకి. జానకి, అంతగా ఇచ్చం చేసుకోవద్దు. పురిటి బిడ్డగా ఉన్నప్పుడే నా కన్న తల్లి కన్ను మూసింది. నా తండ్రి దూరం అయ్యాడు. గుండెల మీద పెట్టి పెద్ద చేసిన బామ్మ కూడా చచ్చిపోయింది. ఆఖరికి ప్రాణానికి ప్రాణంగా చూసుకునే నువ్వు నాకు దూరం అయ్యి నన్ను ఒంటరి వాడిని చేయొద్దు జానకి. నువ్వు లేకుండా బ్రతకలేను జానకి. నన్ను దిక్కులేని వాడిని చేయొద్దు జానకి. జానకి, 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 అమ్మా జానకి, ఈ జానకి, ఎంత పని చేశావు జానకి. జానకి, నువ్వు లేకుండా నేను ఒక క్షణం కూడా బ్రతకలేను జానకి. మన ఇద్దరం లేకుండా మన బిడ్డకతే ఏమవుతుంది జానకి. జానకి, జానకి, కొంచెం మెల్లగా మెల్లగా జానకి. జానకి, జానకి, ఒకసారి బిడ్డను చూడు జానకి. నువ్వు లేకపోతే బిడ్డ దిక్కులేనిది అయిపోతుంది. నేను లేకపోయినా పర్వాలేదు, కానీ బిడ్డకు నువ్వు కావాలి. నీకు ఇష్టం లేకపోతే నేను శాశ్వతంగా దూరం అయిపోతాను. కానీ నువ్వు చావడానికి వీల్లేదు, నువ్వు చావడానికి వీల్లేదు జానకి. కానీ కానీ నువ్వు మాకు కావాలి, మాకు నువ్వు కావాలి. నువ్వు లేకపోతే నేను బ్రతకలేదు జానకి, నేను బ్రతకలేదు.
జానకి, జానకి,
ఎక్కడవండి ఇవన్నీ?
ఎక్కడవేంటి? కష్టపడి పనిచేసి తీసుకొచ్చాను.
బామ్ముంటే ఎంత సంతోషించేదో.
అవును, ఇంతకాలం ఎవరూ మార్చలేని మూర్ఖుణ్ణి నువ్వు మార్చినందుకు చాలా సంతోషించేది.
ఇదిగో, నా మొగుడిని మూర్ఖుడంటే నాకు చెడ్డ కోపం వస్తుంది.
కోపం వస్తే ఏం చేస్తావు? ఇలా వాటేసుకుంటావు అంతేగా.
ఉండండి, పాప ఉంది.
చూడు జానకి, ఈ రోజు నా కూలి డబ్బుల్లో నా బుజ్జి పాపాయికి ఐదు రూపాయల చాక్లెట్లు, నా ముద్దుల పెళ్ళానికి ఐదు రూపాయల పువ్వులతో పాటు ఈ సామాన్లు కొనగా ఇదిగో ముప్పై రూపాయలు మిగిలింది.
అబ్బా, ఈ లెక్కలన్నీ నాకు చెప్పాలా?
మరి నా సంపద నా ముద్దుల పెళ్ళానికి కాకుండా పక్కింటోడి పెళ్ళానికి చెప్పమంటావా?
చాలండి, స్నానం చేద్దరుగాని పదండి.
పద.
ఏంటండి ఇది ఇలా కవిలిపోయింది?
ఏం లేదు జానకి, కొత్తగా మూటలు మోయడం కదా, నాలుగు రోజులు పోతే అదే సర్దుకుంటుంది. నువ్వు సోపురొద్దు.
ఎప్పుడు రాజకుమారులా ఉంటే మీరు నా కోసం కూలి వాళ్ళ మూటలు మోస్తున్నారు.
జానకి, మహారాణిలా ఉండే నువ్వు నా కోసం పస్తులం లేదు, దాని ముందు ఇదెంత? మనం తలెత్తుకుని బ్రతకడం కోసం తలదించుకుని మూటలు మోయడంలో తప్పులేదు జానకి.